మహాకుంభమేళ. ఆ మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని చెప్పేసి పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో మన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం, మన హిందూ ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం, మన హిందూ మత ప్రచారం కోసం, మన హిందూయిజాన్ని చూపించడం కోసం, ప్లస్ ప్రతి ఒక్క హిందూ కూడా ఈ జరిగే మహాకుంభమేళాలో పాల్గొని మోక్షాన్ని పొంది తరించవలసిందిగా అని చెప్పేసి న్యూస్ ఛానల్స్లో కానీ పేపర్స్లో కానీ డైలీ అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అంత బాగా చేస్తున్న మరి ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఎందుకు ఫెయిల్ అవుతుంది? మహాకుంభమేళా అంటున్నారు, 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అంటున్నారు, అది రావటం మన అదృష్టం అంటున్నారు. అంటే హిందూ ధర్మాన్ని కాపాడండి అని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్క హిందూ కూడా మన మత ఆచారాలను, సాంప్రదాయాలను, విధానాలను పాటించండి అని చెప్తున్నారు.